ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. తమలపాకును పురాతన కాలం నుండి వాడుతున్నారు. దీనిలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీనిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్, అలాగే antiseptic, anti fungal, anti microbial లక్షణాలు ఉన్నాయి. ఈ ఆకును రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనలో చాలామంది తమలపాకును భోజనం అయిన తర్వాత నములుతూ ఉంటారు. అలా నమలటం వలన మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. అలాగే గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. అలాగే తమలపాకును ఉదయం సమయంలో పరగడుపున నమిలి మింగొచ్చు. ఈ విధంగా చేయటం వలన డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు తీవ్రమైన హెచ్చు తగ్గుల్లో ఉన్నప్పుడు దాన్ని కంట్రోల్ చేస్తుంది. అయితే డయాబెటీస్ ఉన్నప్పుడు మందులను వాడుతూ ఇలాంటి ఆహారాలను తీసుకోవాలి. అధిక చక్కెర వలన కలిగే ఆక్సీకరణ ఒత్తిడితో పోరాటం చేయటానికి కూడా సహాయపడుతుంది. అలాగే కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. శ్వాసకోశ వ్యవస్థకు మంచి ఫలితాన్ని అందిస్తుంది. దగ్గు, జలుబు వంటి శ్వాసకోశ వ్యాధులను నయం చేయటంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఆస్తమా ఉన్న వారికి ఆస్తమా నుండి ఉపశమనం కలిగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఉదయం చిన్న తమలపాకును కడిగి నమిలి మింగినా సరిపోతుంది. తమలపాకు నమిలి మింగటం కష్టంగా ఉంటే తమలపాకును ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. లేదంటే రాత్రి సమయంలో నీటిలో తమలపాకును వేసి మరుసటి రోజు ఆ నీటిని తాగవచ్చు. తమలపాకులో యాంటీమైక్రోబయల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన నోటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. నోటి నుండి దుర్వాసన తొలగించడానికి, కావిటీస్, దంతక్షయం వంటి సమస్యలను నివారించడానికి తమలపాకు అద్భుతంగా పనిచేస్తుంది. ఇది యాసిడ్ ఉత్పత్తి చేయకుండా లాలాజల బ్యాక్టీరియా నిరోధించడం ద్వారా దంతాల కావిటీస్ తగ్గిస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే కీళ్ళ నొప్పులనే వచ్చేస్తున్నాయి. కీళ్ళ నొప్పులు తగ్గించడానికి తమలపాకు చాలా బాగా సహాయపడుతుంది. తమలపాకును పేస్ట్గా చేసి నొప్పులున్న ప్రదేశంలో రాస్తే నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. లేదంటే చిన్న తమలపాకును నమిలి మింగినా సరిపోతుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి తమలపాకు చాలా బాగా సహాయపడుతుంది. తమలపాకును భోజనం చేసిన తర్వాత నమిలితే నోటి దుర్వాసన తొలగిపోతుంది. ముఖం మీద మొటిమలు ఉంటే తమలపాకును మెత్తగా నూరి మొటిమలు రాస్తే మొటిమలు తొలగిపోవటమే కాకుండా మొటిమల కారణంగా వచ్చిన నల్లని మచ్చలు కూడా తొలగిపోతాయి. తమలపాకును మెత్తని పేస్ట్గా చేసి కొబ్బరి నూనెలో వేసి కొంచెం గోరువెచ్చగా చేసి నొప్పులున్న ప్రదేశంలో రాస్తే నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు ఒక చిన్ని తమలపాకును తింటే జీర్ణశక్తి మెరుగుపడి అధిక బరువు సమస్య నుంచి బయటపడతారు.
తమలపాకు రసంలో కాస్త నిమ్మరసం కలిపి రాసుకుంటే దురదల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే తలనొప్పిగా ఉన్నప్పుడు కర్పూరం కొబ్బరి నూనెలో తమలపాకు రసాన్ని కలిపి నుదురుపై రాసుకుంటే తలనొప్పి నుండి మంచి ఉపశమనం కలుగుతుంది. గర్భిణీ స్త్రీలు తల్లిపాలు పెరగటానికి తమలపాకును తీసుకోవాలి. అయితే తమలపాకును మోతాదు మించి తీసుకోకూడదు. ఎక్కువగా తీసుకుంటే వేడి చేసే గుణం ఉండటం వలన కొన్ని ఇబ్బందులు వస్తాయి. తమలపాకులను వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, తేనె కలిపి నమలటం వలన సిరల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చుండ్రు, జుట్టు రాలే సమస్యలు ఉన్నవారు తమలపాకును కొబ్బరి నూనెలో కలిపి మెత్తగా నూరి జుట్టుకు పట్టించి అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.